హలో అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి సొరకాయ కర్రీ. ఈ సొరకాయ కర్రీని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా పాలు వేసి చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక సొరకాయని తీసుకోండి. ఇలా మధ్యలోకి సొరకాయని కట్ చేసుకొని ఇలా రెండు వైపులా కూడా సైడ్స్ కట్ చేసి సొరకాయకి పైన పొట్టు ఏదైతే ఉంటుందో కూడా ఆ పొట్టు మొత్తాన్ని కూడా ఇలా తీసేయండి. ఇక్కడ ఈ కర్రీకి సొరకాయ అనేది లేతగా ఉన్నది తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా పొట్టు మొత్తాన్ని కూడా తీసేసుకొని దీనిని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీనిని ఇలాగా మధ్యలోకి కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా సొరకాయ మొత్తాన్ని కూడా ఈ విధంగా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకొని దీనిని రెడీగా పక్కన ఉంచండి. ఈ సొరకాయ అనేది ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ఈ ఎండాకాలంలో ఈ సొరకాయ తింటే ఒంటికి చలవ చేస్తుందండి. ఇలా సొరకాయ మొత్తాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని దీనిని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉన్న ఆనియన్ని కూడా కట్ చేసుకొని దానిని కూడా రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దాంట్లోకి నాలుగు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా తుంచి వేసుకోండి. మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకొని అలాగే దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని మూత పెట్టేసి మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీనిని కూడా రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని తీసుకోండి. దానిలోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ వరకు తాలింపు దినుసులను వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి లైట్గా ఫ్రై అయిపోయాక దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని దీనిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా దీనిలోకి వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు దీనిని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఈ కారం అనేది పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న సొరకాయ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకొని ఇదంతా కూడా ఆయిల్లో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోండి.
ఈ సొరకాయ కర్రీ అనేది రైస్లోకైనా అలానే రోటీలోకి, పుల్కాలోకి, పూరీలోకి దేనిలోకైనా సరే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మరొకసారి ఇవన్నీ కలిసేలాగా బాగా కలపండి. ఇలా సాల్ట్ అనేది ముందుగా వేయడం వల్ల మనకి సొరకాయ అనేది త్వరగా ఉడికిపోయి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మూత పెట్టేసి దీన్ని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి సొరకాయ అనేది ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి దీనిని బాగా ఉడికించండి. ఈ కర్రీ అనేది ఇలా దగ్గర పడేంత వరకు మూత పెట్టేసి మరొక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు బాగా ఉడికించండి. చూడండి, కర్రీ మొత్తం మనకి ఇలా బాగా దగ్గర పడ్డాక దీనిలోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పాలను కూడా వేసుకోండి. పాలు వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇవి వేసుకొని దీనిని దగ్గర పడేంత వరకు మూత పెట్టేసి బాగా ఉడికించండి. చూడండి, కర్రీ మొత్తం ఇలా బాగా దగ్గర పడ్డాక దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని మీకు నచ్చితే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే సొరకాయ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకి, రోటీలోకి సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. Please support చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.